హాయ్ అండి, చెరుకు లేకుండా చెరుకు రసం చిటికెలో చేసుకోవచ్చు. 99% చెరుకు రసం లాగే ఉంటుంది. మీరు చెప్తే తప్ప ఇది చెరుకు రసం కాదని ఎవ్వరూ తెలుసుకోలేరు, అంత బాగుంటుంది. మరి ఇది ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్లో నేను హాఫ్ కప్పు బెల్లం అనేది తీసుకున్నాను. మీరు ఏ బెల్లం తీసుకున్నా పర్వాలేదు. హాఫ్ కప్ బెల్లం అండ్ 4 నుంచి 5 రెమ్మలు పుదీనా, ఒక నిమ్మ చెక్క. ఇలా నిమ్మ చెక్క రసం మొత్తం పిండేసి మీరు కావాలనుకుంటే కొంచెం అల్లం కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 ఐస్ క్యూబ్స్ వేసేసి హాఫ్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసేసి చిటికేడు ఉప్పు వేసేసి మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టిన తర్వాత వడగట్టుకున్న తర్వాత ఒక గ్లాస్లో ఐస్ క్యూబ్ వేసేసి చల్ల చల్లగా సర్వ్ చేసుకోవడమే, అంతే. ఏంటి అంత సింపుల్ అనుకుంటున్నారు కదా, నిజంగా చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే 99% చెరుకు రసం లాగే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కొన్ని ఐస్ క్యూబ్ వేసేసి సర్వ్ చేయండి. ఎండలో పడి వచ్చే వాళ్ళకి ఇది మంచి రిఫ్రెష్ డ్రింక్ లాగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ అనేది చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో అనేది షేర్ చేసి ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. ఉంటా మరి, బాయ్.
अच्छा है।
अच्छा है।
Yeah.